Puducherry లోక్సభ ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిచిన వి వైద్యలింగంను యానాంకు చెందిన కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. యానాం కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి అర్థాని దినేష్ నేతృత్వంలో పలువురు నాయకులు కలిసి సత్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. Puducherry లోక్సభ ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిచిన వి వైద్యలింగంను యానాంకు చెందిన కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. యానాం కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి అర్థాని దినేష్ నేతృత్వంలో పలువురు నాయకులు కలిసి సత్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. యానం ప్రజలకు అలాగే పాండిచ్చేరి కారైకల్ మాహే ప్రజలందరూ కూడా ఈరోజు వైద్యలింగం సార్ విజయం సాధించినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు సార్ని కలవడానికి యానం నుంచి రావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు విజయానికి యానం ఓటర్లు కూడా సహాయంగా నిలబడ్డారు. అలాగే ఈరోజు చూసినట్లయితే యానంలో కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. ఒకటి ఆరోగ్యం సార్. ఆరోగ్య సమస్యలతో యానం చాలా హత అతలాకుతలం అవుతుంది. ఎందుకంటే అక్కడ ఆరోగ్య సమస్య అనేది చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఆరోగ్యశ్రీ అనేది స్కీమే లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. రెండు వచ్చి సార్, అక్కడ యానంలో ఎల్లో రేషన్ కార్డులు రెడ్ రేషన్ కార్డులు చేయాలి సార్. అలా చాలా మంది ఉన్నారు. రెండో సమస్య సార్. మూడో సమస్య వచ్చి యానంలో ఎప్పుడో పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఇల్లు పట్టాలు ఇచ్చారు సార్. ఇప్పుడు వరకు ఇల్లు పట్టాలు అనేది ఇవ్వలేదు. ఇల్లు పట్టాలు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చూసినట్టయితే కనకాలపేటలో డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి ఉంది సార్. అదొకటి మనం క్లియర్ చేయాల్సి ఉంది సార్. అలాగే కురసంపేటలో ఎప్పుడు ఎన్నో సంవత్సరాల పూర్వం నుంచి పూర్వీకులందరూ కూడా ఇసుక ర్యాంప్ మీద ఆధారపడి ఉన్నారు సార్. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇసుక ర్యాంప్ లేక. ఇసుక ర్యాంప్ ఒక సమస్య, అదొక మెయిన్ అదొక సమస్య ఉంది సార్. ఇలా యానంలో చాలా సమస్యలు ఉన్నాయి. జిప్మేరు తీయాల్సిన పరిస్థితి ఉన్న జిప్మేర్ తీసినా సరే దాంట్లో అట్లీస్ట్ బ్లడ్ టెస్ట్లు కూడా చేయట్లేదు సార్. దాంట్లో ఆరోగ్యం చాలా జీ జీరో కింద ఉన్నారు సార్. అలాగే నిరుద్యోగులు నిరుద్యోగులు చాలా మంది ఎక్కువైపోయారు సార్ యానంలో. ఈరోజు ఉపాధి అనేది లేదు. ఈరోజు పక్కనున్న రిలయన్స్ కానీ అలాగే ఇప్పుడు తీస్తున్న రెజెన్సీ ఫ్యాక్టరీలో కానీ వీలైతే మీరు మాట్లాడి కుదిరితే వాళ్ళకి ఉపాధి కల్పించండి సార్ కొంచెం దయచేసి. యానంలో చాలా సమస్యలతో మీ దగ్గరికి వచ్చాం, కానీ అన్నీ ఒకసారి అవ్వవు కాబట్టి మీకు మేము జస్ట్ ఒక ఐదారు సమస్యలు మీ దగ్గర పెడుతున్నాం. మేము చాలా కష్టపడడానికి రెడీగా ఉన్నాం సార్. దయచేసి మా మా మీద దయతో మీరు చేయండి.
యానాం ప్రజలకు నమస్కారం చేస్తాను. మీ మంచి చేసి ఉన్నారు. ఇప్పుడు పాండిచేరిలో మన ఇండియా కూడా బ్లాక్ వచ్చి విన్ చేసి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ టోటల్గా చూస్తే one lakh thirty four thousand ఓట్స్ల డిఫరెన్స్లో మనం వచ్చి ఉన్నాము. ఇది మంచిది అని చెప్పవాలి. ఏమంటే మోడీకి చెక్ చేయవాలి. ఆయన వచ్చి జనానికి ఏదైనా చేయలేదు, జనానికి ఏ పనిని చేయలేదు, ఏదో చేస్తానని చెప్పేసి ప్రామిస్ కూడా ఇవ్వలేదు. ఎలక్షన్ ప్రామిస్ ఇస్తారు లేదా ఆ మరి కూడా ఆయన ఇవ్వలేదు. ఏదైనా నేను చేయను, ఇది చేయను, అది చేయను, ఇది ఇయ్యను, అది ఇయ్యను అని చెప్పేసి వాళ్ళు వచ్చి ఉన్నారు. ఇప్పుడు చూస్తే మనకు ఏనాంలో నిండా ప్రాబ్లం ఉండింది. ఏ ప్రాబ్లం చెప్తే మనకు అక్కడ అడివేదానికి ఎవరిని లేదు. ఒక పక్క ఎమ్మెల్యే ఉన్నారు, ఇంకో చోటు Mallidi Krishna Rao నేను సీఎండి రిప్రజెంటేటివ్ అని చెప్పేసి ఆయన కూర్చుని ఉన్నారు. ఇద్దరిని జగడం పెట్టి అక్కడ ఎదినే చేయకూడదని చెప్పేసి ఆ పనిని చేసినే ఉన్నారు. ఏ పనిని చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చి ఇద్దరిని చేరి బీజేపీకి ఓటు అడుగుతారు. ఇది జగడం దేనికోసం చేసినారు, దేనికోసం ఆ పనిని నిలిపినారు అటని మీరు చూ చూడవాలి. చేరితే కూడా మన కాంగ్రెస్కు అక్కడ జనాలు ప్రజలు ఏడు
ఏడు వేల ఏడు వేల
ఏడు వేల ఇరవై ఇరవై మూడు ఓటుಗಳು మనకు ఇచ్చి ఉన్నారు.
మూడు.
అది పెద్ద ఇది చెప్పాలి. ఏమంటే వాళ్ళిద్దరిని చేరి నా దగ్గరనే అధికారం ఉండింది, నా దగ్గరనే అంతా ఉండింది, నా దగ్గరనే రావాలి మీరు, లేకంటే ఎదినే చేయముడదని చెప్తారు. ఈ ప ఈ పక్క పోతే లైన్స్ మనవాళ్ళు, ఓఎన్జిసి మనవాళ్ళు, ఇది మనవాళ్ళు అని చెప్పి మాట్లాడి.